శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ గురు చరిత్ర పదహారవ అధ్యాయం. అద్వితీయమైన భగవంతుడు సృష్టి ఆదిలో నేను అనేక మొగుదనుగాక అని సంకల్పించి తన వినోదం కోసం ఈ అనంత సృష్టిజాలాన్ని రచించాడు. అయినా సకల కళ్యాణ గుణనిధి అయిన పరమాత్మ యొక్క ఇటువంటి సంకల్పం కూడా జీవులందరికీ ఒక విధంగా శ్రేయస్కరమైనదే. ప్రళయానికి పూర్వం సర్వజీవులు ఎటువంటి సంస్కారాలను కర్మ ఫలాలను చేకూర్చుకున్నాయో వాటి నుండి తిరిగి ఆ జీవులు సుఖ దుఃఖాది అనుభవాల ద్వారా శుద్ధమవడానికి ఈ సృష్టి రచన ఒక చక్కటి అవకాశం. కానీ అజ్ఞానబద్ధులైన జీవులు పూర్వకర్మ ఫలాలను అనుభవం పూర్తయ్యేలోపుగానే ద్వంద్వాల ప్రభావం వలన మరల మరల కర్మ సంచయాన్ని పెంచుకుంటూ ఉంటాయి. వారిపై కృప వలన ఆ పరమాత్మ శ్రీ దత్తస్వామిగా అవతరించి శ్రీపాదస్వామి, శ్రీ నరసింహ సరస్వతీ స్వామి వంటి సద్గురువుల రూపాలలో జీవులను ఉద్ధరిస్తాడు. కనుకనే సద్గురు సేవ మోక్షానికి మొదటి మెట్టు, చివరి మెట్టు కూడాను. సద్గురువు త్రిమూర్త్యాత్మకుడు, పరబ్రహ్మము. ఈ విశ్వమంతా ఆయన రూపమే. గురుభావంతో దేనిని అచంచలమైన దీక్షతో సేవించినా కూడా మానవుడు గమ్యాన్ని చేరవచ్చు. కానీ సామాన్యులకు ఏ వస్తువునైనా వ్యక్తినైనా పరిపూర్ణమైన గురుభావంతో సేవించటానికి తగిన సంస్కార బలం ఉండదు. ఈ విషయాన్ని ఈ అధ్యాయంలోని గురువును తిరస్కరించిన ఒక విప్రుని వృత్తాంతం తెలుపుతుంది. సర్వం క్వలితం బ్రహ్మ, ఇదంతా బ్రహ్మ అని శృతులు చెప్పినా అలాంటి భావంతో ప్రాణులతోనూ వస్తువులతోనూ వ్యవహరించటం పామరుల వలన కాదు. అందువలననే సద్గురువుల రూపంలో శ్రీ దత్తాత్రేయుడే అవతరించి తన మహిమతో వారి భక్తి విశ్వాసాలను చూరగొని వారిని ఉద్ధరిస్తాడు. వివేకం లేని భక్తులకు గురువు పట్ల కూడా స్థిరమైన భక్తి విశ్వాసాలు ఉండవు. అందుకే ఎక్కువ మంది ఆత్మజ్ఞానాన్ని పొందలేరు. మనుష్యాణం సహస్రేషు కశ్చిజ్జతతి సిద్ధయే. జ్ఞాన సిద్ధికై ప్రయత్నించేవాడు వెయ్యికి ఒక్కరుంటారని, అట్టివారిలో కూడా లక్ష్యాన్ని సాధించేవారు ఏ కొద్ది మందో ఉంటారని భగవద్గీత చెబుతుంది. పూర్ణ దత్తావతారులైన గురువు సకల గురుస్వరూపి కనుక అవివేకంతో గురువును విడిచిన అజ్ఞానాంధుని చేత పూర్వపు గురువును స్మరింపచేసి అతనికి దర్శనమిచ్చి ఉద్ధరించగలరని ఈ అధ్యాయం తెలుపుతుంది.
శ్రీ సాయి సచ్చరిత్రలో కూడా ఇటువంటి లీలలను మనం చూడవచ్చు. పూర్ణుడైనా కూడా నిజమైన సద్గురువు నమ్రతతో అంటే వినయంగా శాస్త్ర ప్రతిష్టను కాపాడతారు. ధౌమ్యుడు శిష్యుని చేత అశ్వినీ దేవతలను స్తుతింపచేసి తిరిగి కన్నులొచ్చేలా చేశారు. ప్రాయశ్చిత కాండలో శ్రీగురుడు అలాగే చెప్పటం మనం గమనించాలి. శ్రీ సాయిబాబా కూడా విష్ణు సహస్రనామము, భాగవతము మొదలైనవి పఠించమని భక్తులను ప్రోత్సహిస్తూ ఉండేవారు. ఆ గ్రంథాలు చదవటం వలన సద్గురు ఉపదేశం యొక్క విలువ కూడా భక్తులకు తెలియగలదు. గురు మహిమను, సేవను వివరించే ఈ అధ్యాయము గురు చరిత్రలో ముఖ్యమైనది. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, మహాత్మా, అప్పుడు శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రలకు వెళ్ళిన శిష్యులెవరు, అటుపైన ఏం జరిగింది అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. నామధారక, నీవు గురుభక్తులలో ఉత్తముడివి. ఇంతకాలము నన్ను గురుకథ చెప్పమని ఎవ్వరూ కోరనందువలన నా మనస్సు నివురు కప్పిన నిప్పులాగుంది. నీవిప్పుడు ఆయన గురించి ఇంత శ్రద్ధగా ఆసక్తిగా అడుగుతూ ఉంటే నీకు చెబుతూ ఉండటం వలన ఆయన కథలు గుర్తు చేసుకునే కొద్దీ నా మనసు మేల్కొన్నట్టు అవుతోంది, ఆనంద పారవస్యం కలుగుతోంది. నీవు కూడా నాకెంతో ఉపకారం చేశావు. నీవు వయసులో చిన్నవాడివే అయినా శ్రీగురుని అనుగ్రహం వలన లోకశ్రేష్ఠుడవవుతావు. నీ వంశమంతా పుత్ర పౌత్ర ధనధాన్యాలతోనూ సుఖశాంతులతోనూ వెలసిల్లుగాక. శ్రీగురుని చరిత్ర చెబుతాను విను. అది మానవులకు కోరదగినవన్నీ ప్రసాదించటంలో కామధేనువు వంటిదని ప్రమాణం చేసి చెబుతున్నాను, శ్రద్ధగా విను. శ్రీ గురువు ఆజ్ఞను అనుసరించి శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను. అప్పటి నుండి ఒక సంవత్సరం పాటు శ్రీగురుడు వైద్యనాథంలోనే గుప్తంగా ఉండిపోయారు. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు వచ్చి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను ఆత్మసిద్ధికై ఎంతో కాలం తపస్సు చేసినా కానీ నా మనస్సుకు ఏమాత్రమూ ప్రశాంతత లభించటం లేదు. కానీ మీ దర్శనం చేతనే నాకెంతో ఆనందం కలుగుతోంది. నా మనస్సు స్థిరం అవ్వకపోవటానికి కారణమేమిటి? మీరు లోకాన్ని తరింపచేయటానికి అవతరించిన దైవస్వరూపులు. నన్ను అనుగ్రహించి నాకు తగిన ఉపదేశం చెయ్యండి. మిమ్మల్ని శరణు వేడుకుంటున్నాను అని అన్నాడు. శ్రీగురుడు నవ్వి, నాయనా, నీవు గురువును ఆశ్రయించకుండానే తపస్సు ఎలా చేశావు అని అడిగారు.
అప్పుడు అతడు కన్నీరు కారుస్తూ, స్వామి, మొదట నేను ఒక గురువును ఆశ్రయించి చాలా కాలం సేవించాను. కానీ ఆయన నా చేత అన్ని సేవలు చేయించుకుంటూ నన్నెప్పుడూ తిడుతూ ఉండేవారు. కానీ నాకేమీ నేర్పలేదు. ఎప్పటికప్పుడు నీకింకా బుద్ధి స్థిరం కాలేదు అని చెప్పి నాకు వేదం కానీ శాస్త్రం కానీ భాష్యం కానీ చెప్పలేదు. అందువలన ఒకసారి నేను ఆయన చెప్పిన సేవ చెయ్యలేదు. అప్పుడు ఆయన నాపై ఎంతో కోపించి తీవ్రంగా నిందించాడు. వెంటనే నేను ఆయన్ను విడిచి వచ్చేశాను అని చెప్పాడు. శ్రీగురుడు ముక్కు మీద వేలేసుకుని, అయ్యో బ్రాహ్మణుడా, ఎంత పని చేశావు? నీవు చేసిన పని ఆత్మహత్య అంతటి మహాపాపం కదా. నిజానికి నీవే నీలోని దుర్గుణాలను తెలుసుకోలేక గురువును నిందిస్తున్నావు. నీకింక మనస్సుకు ప్రశాంతత ఎలా కలుగుతుంది? దొరికిన కామధేనువు వంటి గురువును విడిచి నీవెక్కడెక్కడికి పరుగులు పెడితే మాత్రం నీకు జ్ఞానం ఎలా లభిస్తుంది? గురుద్రోహికి ఇహంలోనూ పరంలోనూ కూడా సుఖముండదు. అతడికి జ్ఞానం అనేది కలగదు. అజ్ఞానాంధకారంలో చిక్కుపడవలసిందే. గురువుని ఎలా సేవించాలో తెలిసిన వాడికే వేద వేదాంగాలు తెలిసి సర్వజ్ఞుడవుతాడు. అష్టసిద్ధులు అతనికి అధీనమవుతాయి. నీ వంటి గురుద్రోహి మొహం చూడటం కూడా అపశకునమే అవుతుంది. దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టిన వాణ్ణి తప్పు పట్టినట్లుగా ఉంది నీ పని అన్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భయపడి దుఃఖంతో స్వామి పాదాలపై పడి, పరమగురు జ్ఞానస్వరూప, బుద్ధిహీనుడనై తెలియక గురుద్రోహం చేశాను. గురువును ఎలా సేవించుకోవాలో తెలిపి నన్ను ఉద్ధరించండి అని దీనాతి దీనంగా ప్రాధేయపడ్డాడు. శ్రీగురుడు అతని దైన్యానికి కరిగిపోయి అపారమైన కరుణతో ఇలా చెప్పారు. నాయనా, గురువే తల్లి తండ్రి. ఆయనయే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రత్యక్ష రూపం. నిజమైన మేలు చేయగలవారు ఆయన ఒక్కరే, ఇందుకు సందేహం లేదు. ఏకాగ్రమైన భక్తి శ్రద్ధలతో పట్టుదలతో గురువును సేవించాలి. అది తెలిపేందుకు పురాణాలలో ఉన్న ఒక కథను నీకు చెబుతాను విను. ద్వాపరయుగంలో దౌమ్యుడనే బ్రహ్మర్షి ఉండేవాడు. ఆయన దగ్గర అరుణి, భైదుడు, ఉపమన్యువు అనే ముగ్గురు శిష్యులు వేదం అభ్యసిస్తూ ఆయనను భక్తి శ్రద్ధలతో సేవిస్తూ ఉండేవారు. అహంకారం మొదలైన దోషాలు తొలగి మనస్సును శుద్ధి కలగటానికి వెనకటి గురువులు శిష్యుల చేత సేవలు చేయిస్తూ ఉండేవారు. అతని సేవను బట్టి గురువు అతని గురుభక్తిని మనశ్శుద్ధిని నిరూపించి అనుగ్రహిస్తూ ఉండేవారు. ఒకనాడు దౌమ్యుడు అరుణిని పిలిచి, నీవు మా పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టు, లేకపోతే వరి పైరు ఎండిపోతుంది అని చెప్పారు. అరుణి వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడు. కానీ కాలువకు ఒకచోట గండిపడి నీళ్లన్నీ పల్లానికి పోతున్నాయి. మట్టి రాళ్ళు ఎంత వేసినా కట్ట నిలవటం లేదు. అప్పుడతడు ప్రాణం పోయినా సరే గురువుగారు చెప్పినది చేసి తీరాలన్న నిశ్చయంతో ఆ గండికి తాను అడ్డుగా పడుకొని గురువును ధ్యానిస్తూ ఉండిపోయాడు. అప్పుడు ఆ నీరు అతని మీదుగా పొలానికి ప్రవహించింది. చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి దౌమ్యుడు వచ్చి పొలం నిండుగా నీరుండటం గమనించాడు. కానీ శిష్యుడే కనిపించటం లేదు. అతడు ఏ పులిబారినైనా పడ్డాడేమోనని అనుమానించి ఆయన శిష్యుడి కోసం బిగ్గరగా పిలిచారు. అరుణి సమాధానం ఇవ్వలేక కొద్దిగా శబ్దం చేశాడు. ఆ శబ్దాన్ని బట్టి దౌమ్యుల వారు వచ్చి శిష్యుని లేవనెత్తి కౌగలించుకొని సంపూర్ణంగా అతనిని అనుగ్రహించారు. వెంటనే అతడు సర్వశాస్త్ర పారంగతుడు అయ్యాడు. అప్పుడు దౌమ్య మహర్షి, నాయనా, నీవింటికి వెళ్ళి తగిన కన్యను వివాహమాడి స్వధర్మాన్ని ఆచరించు, కృతార్థుడవవుతావు అని ఆదేశించారు. అరుణి గురువుకు నమస్కరించి ఇంటికి వెళ్ళి లోకపూజ్యుడు అనిపించుకున్నాడు. ఒకరోజు దౌమ్యుడు తన రెండవ శిష్యుడైన బైదుడిని పిలిచి, నాయనా, పైరు పంటకొచ్చింది, నీవు రోజూ కావలి కాసి పైరు కోసి ధాన్యం ఇంటికి చేర్చు అని చెప్పారు. బైదుడు గురువునే దైవంగా భావించి తనకు గురుసేవ లభించినందుకు సంతోషించి పైరును ఎంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వానికి వచ్చాక కోయించాడు. తర్వాత ధాన్యం రాశిగా పోయించి ఆ సంగతి గురువుకు చెప్పాడు. ఆయన అతనికి ఒక బండిని ఒక ఎద్దును ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్పారు. అతడు ఆ బండి కాటికి ఒక పక్కన ఒక ఎద్దును కట్టి మరొక ఎద్దు లేనందువలన రెండవ వైపు కాడిని తన భుజాన వేసుకొని ధాన్యం ఇంటికి తీసుకొస్తున్నాడు. దారిలో ఒకచోట బురదలో ఎద్దు కూరుకుపోయింది. అప్పుడు బైదుడు ఎద్దును విడిపించి తానొక్కడే బండిని బురదలో నుండి లాగడానికి ప్రయత్నించి ఆ శ్రమకు ఓర్చుకోలేక స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి దౌమ్యుడు అక్కడికి వచ్చి చూసి అతని గురుసేవా దీక్షను మెచ్చుకుని అతని మెడ నుండి కాడి తొలగించి అతనిని లేవతీసి కౌగలించుకుని అనుగ్రహించాడు. వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా అతనిలో మేల్కొంది. గురువు అతనికి సెలవిచ్చి ఇంటికి పంపారు. కొంతకాలంలోనే అతడు కూడా అరణిలాగానే లోకప్రసిద్ధుడయ్యాడు. ఇంకా ఉపమన్యువు మాత్రమే ఆ మహర్షిని సేవిస్తూ ఉండేవాడు. అతడు అతిగా భోజనం చేసేవాడు.
ఆ మాంద్యం వలన విద్యాభ్యాసంలో అతని మనస్సు నిలిచేది కాదు. ధౌమ్యుడు ఆలోచించి ఒకరోజు అతన్ని పిలిచి, నాయనా, నీవు గోవులను అడవికి తోలుకుపోయి మేపుకుని వస్తూ ఉండు అని చెప్పారు. ఉపమన్యువు గోవులను అడవికి తీసుకుని వెళ్ళాడు. కొంతసేపటికి అతనికి ఆకలి వేసింది. వెంటనే అతడు ఆవులను ఇంటికి తోలుకొచ్చేశాడు. ధౌమ్యుడు అది చూసి, నువ్వు ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమయం అయ్యే వరకు గోవులను మేపాలి అని అన్నారు. మరునాటి నుండి ఆవులు మేస్తుండగా బాగా ఆకలైనప్పుడు అతడు స్నానం చేసి సంధ్యవార్చుకుని పక్కనే ఉన్న బ్రాహ్మణుల ఇళ్లలో భిక్ష తెచ్చుకుని భోజనం చేయసాగాడు. అందువలన కొంతకాలానికి అతని శరీరం మంచి పుష్టి కలిగింది. అది గమనించిన ధౌమ్యుడు ఒకరోజున అతన్ని కారణం అడిగి తెలుసుకున్నాడు. నన్ను విడిచి భోజనం చేస్తున్నావటరా? ప్రతిరోజు నువ్వు తీసుకుని వచ్చిన భిక్ష నాకిచ్చి మళ్ళీ అడవికి వెళ్ళి ఆవులను మేపుకుని వస్తూ ఉండు అని ఆజ్ఞాపించారు. ఉపమన్యువు అలా చేయటం వలన ఆకలి అతనికి ఎంతగానో బాధ కలిగించేది. అతడు తాను మొదట తెచ్చుకున్న భిక్షను గురువుకు సమర్పించి రెండవసారి మళ్ళీ భిక్ష తెచ్చుకుని తినసాగాడు. అందువలన అతని శరీరం పుష్టిగా ఉండటం చూసి ధౌమ్యుడు కారణం అడిగి తెలుసుకొని ఆ రెండవ భిక్షను కూడా తమకే ఇవ్వవలసిందిగా ఆజ్ఞాపించారు. ఉపమన్యువు కొంచెం కూడా బాధపడకుండా అలాగే చేసి ఆవుల దగ్గర దూడలు తాగగా మిగిలిన పాలు తాగి ఆకలి తీర్చుకునేవాడు. అందువలన కొద్ది కాలంలోనే అతని శరీరం మరింతగా లావెక్కింది. ఒకరోజు ధౌమ్యుల వారు అందుకు కారణం అడిగి తెలుసుకుని, ఒరేయ్, పశువుల ఎంగిలి పాలు తాగితే పశువులాగా నీవు కూడా బుద్ధిహీనుడవవుతావు, కనుక తాగద్దు అని నిషేధించారు. ఆ మరునాడు ఆకలి వేస్తుంటే జిల్లేడి పాలైతే ఎంగిలివి కాదు కదా అని తలచి వాటిని ఒక డొప్పలో పడుతూ ఉండగా ఆ పాలు అతని కళ్ళల్లోకి చింది అతని కళ్ళు రెండూ కనిపించలేదు. తరువాత అతడు గోవులను వెతుక్కుంటూ పోతూ ఒక బావిలో పడిపోయాడు. సూర్యాస్తమయమైన శిష్యుడింటికి రాకపోయేసరికి అతన్ని వెతుక్కుంటూ ధౌమ్యుల వారు అక్కడికి వెళ్ళారు. ఆయన కేక విని ఉపమన్యువు బావిలో నుండే సమాధానమిచ్చాడు. ఆ మహర్షి బావి దగ్గరకు వెళ్ళి అతని దుస్థితి తెలుసుకుని అశ్వినీ దేవతలను ప్రార్థించమని చెప్పారు. ఉపమన్యువు అలా చేయగానే అతనికి దృష్టి వచ్చింది. వెంటనే అతడు బావి నుండి బయటకు వచ్చి గురువుకు నమస్కరించాడు. ధౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి అతని తలపై చెయ్యి ఉంచి, నాయనా, నీ కీర్తి నాలుగు దిశలా వ్యాపిస్తుంది. నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు. వారిలో ఉదంకుడనే శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పించుకుంటాడు. నీ కీర్తిని శాశ్వతం చేస్తాడు అని ఆశీర్వదించారు. అతడు గురు కృప వలన వేదశాస్త్ర పారంగతుడై ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరించాడు. కాలాంతరంలో ధౌమ్యుల వారి ఆశీర్వచనం పూర్తిగా ఫలించింది. కనుక నాయనా, గురుని అనుగ్రహంతో పొందలేనిదంటూ ఏమీ లేదు. గురుద్రోహం వలన ఇహపరాలలో సుఖమే ఉండదు సరికదా, నువ్వెంత తిరిగినా వ్యర్థమే. కనుక నీవు వెంటనే వెళ్ళి నీ పూర్వ గురువునే ఆశ్రయించి ఆయనను ప్రసన్నం చేసుకో. ఆయన ప్రసన్నుడైతే నీకు వెంటనే మనస్సుకు ప్రశాంతత లభిస్తుంది అని చెప్పారు. శ్రీగురుని మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు, స్వామి, నేను అజ్ఞానం వలన గురుద్రోహం చేసిన మాట నిజమే. నేను ఎన్నో అపరాధాలు చేశాను. విరిగిన నా గురువు మనస్సు అతికించటం సాధ్యం కాదు కదా. ఇక నేను బ్రతికి ప్రయోజనమేమిటి? నా పాపానికి పరిహారంగా నా ప్రాణాలు వదిలేస్తాను అంటూ తీవ్రమైన మనస్తాపంతో ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు. అప్పుడు శ్రీగురుని మనస్సు కరిగి, నాయనా, తీవ్రమైన పరితాపం వలన నీ దోషం నశించి వైరాగ్యం కలిగింది. ఇప్పుడు నీ గురువును మనసారా స్మరించు అని చెప్పి అతన్ని ఆశీర్వదించారు. వెంటనే అతని కంఠం గద్గదమై శరీరమంతా రోమాంచితమైంది. కన్నులు ఆనంద బాష్పాలతో నిండాయి. అతడు కృతజ్ఞతతో స్వామి పాదాలకు నమస్కరించగానే వేదశాస్త్రాల సారం అతని మనసులో ఉదయించింది. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నేను చెప్పిన గురుమహిమ హృదయంలో నిలుపుకొని నీవు గురువు వద్దకు వెళ్ళు. నీవు నమస్కరించగానే ఆయన ప్రసన్నుడవుతారు. ఆయనే నేనని తెలుసుకో అన్నారు. అతడు అలాగే చేసి తర్వాత ముక్తిని పొందాడు. అలా ఒక సంవత్సరం కాలం వైద్యనాథంలో నివసించి తర్వాత శ్రీ నృసింహ సరస్వతి దేశ సంచారం చేస్తూ కృష్ణా తీరంలో ఉన్న భిల్లవటి గ్రామంలోని భువనేశ్వరీదేవి సన్నిధిని చేరి అక్కడ కృష్ణా వేణి నదీ సంగమంలో పడమట తీరాన ఉన్న ఉదుంబర వృక్షం అంటే మేడి చెట్టు కింద కొంతకాలం గుప్తంగా నివసించారు. ఇప్పుడు ఈ అధ్యాయంలో శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు పావనం చేసిన ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వైద్యనాథంలో ఒక సంవత్సరం ఉన్నారని మనం చదువుకున్నాం కదండి. వైద్యనాథ ఆలయము మహారాష్ట్రలో బీడ్ జిల్లాలో పరళి అనే ఊరిలో ఉంది. ఆత్మలింగం గోకర్ణంలో భూస్థాపితమయ్యాక రావణాసురుడు లంకకు తిరిగి వెళుతూ ఉండగా భోళాశంకరుడైన శివుడు రావణుడిపై జాలిపడి వైద్యుడిగా దర్శనమిచ్చి రావణుడికి గాయాలకు వైద్యం చేశారు. అందుకే పరళిలో ఉన్న శివుడిని వైద్యనాథుడు అని అంటారు. వైద్యనాథం నుంచి శ్రీగురుడు కృష్ణా తీరంలోని భిల్లవటి చేరారని చదివాం కదండి. మహారాష్ట్రలో సంగ్లీ జిల్లాలో భిల్లవటి ఉంది. భిల్లవటిలో భువనేశ్వరీదేవి ఆలయం ఉంది. ఇక్కడ కృష్ణ వేణి నదుల సంగమం ఉంది. కృష్ణానదికి తూర్పు వైపున ఉన్న ఒడ్డు మీద భిల్లవటి ఉంది. పడమటి వైపున ఉన్న ఒడ్డు మీద ఔదుంబరు ఉంది.
శ్రీ గురుదత్తాయ నమః. పదహారవ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి.
నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియోలు నచ్చాయనుకుంటే షేర్ చేయండి, మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు నచ్చిందని నాకు తెలియచేయటానికి ఒక లైక్ కూడా చేయండి. ధన్యవాదాలు.